Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా కోర్సెస్ 199 రూపీస్కే అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది 1 or 2 days మాత్రమే ఉంటుంది. దీనిలో మీకు రాబోయేటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, నూతన అంశాలు కూడా చేర్చబడతాయి. సో ప్రజెంట్ ఇక్కడ మనం కోర్సెస్ కనుక చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి కోర్సును 199 రూపీస్కి అందిస్తున్నాం. పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేది వస్తుంది. అండ్ దాంతోపాటుగా కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమ్స్ మెయిన్కి సంబంధించినటువంటి కోర్సు కూడా 199కి అందిస్తున్నాం. అండ్ ఎస్ఐకి సంబంధించినటువంటి పూర్తి కోర్సు కావచ్చు, అండ్ టెట్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి పూర్తి కోర్సు కూడా 199 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ తెలంగాణ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్సు, దీనిలో మీకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి 4 పేపర్స్ అండ్ గ్రూప్ 3కి సంబంధించిన 3 పేపర్స్ కవర్ అయ్యే విధంగా ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఇది 199 రూపీస్కి అందిస్తున్నాం. వన్ డేలో దీనికి సంబంధించినటువంటి ప్రైస్ అనేటువంటిది 399 చేయబోతున్నాం. ఇంకా దాంతోపాటుగా అండ్ గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కూడా ప్రైస్ అనేది పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 పోస్టులపై సర్వత్రా చర్చ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. అక్టోబర్ నోటిఫికేషన్పై అభ్యర్థుల ఆశలు, గత నోటిఫికేషన్తో పోల్చితే పోస్టుల సంఖ్య ఎక్కువ తక్కువ అన్నదానిపై తర్జన భర్జన, ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్పై నిరుద్యోగుల నిశిత పరిశీలన అని చెప్పేసి మనకు మన తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో వెలువడనున్నటువంటి రెండో గ్రూప్ 1 నోటిఫికేషన్పై అభ్యర్థులు ఆసక్తి కనబరుస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్ని పోస్టులతో కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ రాబోతుంది అన్న దానిపైన చర్చోపచర్చలు చేస్తున్నారు. ఏ నలుగురు ఆశావాహులు ఒకచోట చేరినప్పటికీ దీనిపైనే మాట్లాడుకుంటున్నారు. ఈ ఏడాది అక్టోబర్లోనే మరోసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చి 2025 ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ నిర్వహిస్తామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో తెలిపింది. అయితే గ్రూప్ 1 మెయిన్స్ను 2025 జూలైలో నిర్వహిస్తామని చెప్పేసి పేర్కొంది. సో వచ్చే ఏడాది మేలో మరోసారి గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల చేసి అక్టోబర్లో పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి వివరించడం జరిగింది. అండ్ వచ్చే ఏడాది జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో తెలిపింది. సో అసెంబ్లీలో మనకు deputy CM Mallu Bhatti Vikramarka job calendar ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే మిగతా నోటిఫికేషన్ల కంటే గ్రూప్ 1 గురించి అభ్యర్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో గత ప్రభుత్వం 2022లో మనకు 503 గ్రూప్ 1 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అది 2 సార్లు మనకు ప్రిలిమ్స్ పరీక్షలు నిర్వహించినప్పటికీ అవి పేపర్ లీక్ ఇంకా తదితర కారణాలతో వాయిదా పడినట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అయితే రాబోయేటువంటి ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఓవరాల్గా అయితే దీనిలో ఇవ్వడం జరిగింది. ఇంకా అవే కాకుండా గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్లకు సంబంధించి కూడా చాలామంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ తెలంగాణ వచ్చాక రెండో నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సివిల్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సైతం గ్రూప్ 1కు పోటీ పడుతున్నారని చెప్పేసి దీనిలో మనకి ఇచ్చారు. కానీ నెక్స్ట్ చూసినట్లయితే కొలులపై కొత్త ఉత్సాహం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగ క్యాలెండర్ ప్రకటనతో స్పష్టత, లక్ష్య సాధనకు యువత ప్రణాళిక అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కొలుల భర్తీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన నేపథ్యంలో నిరుద్యోగుల కొత్త ఉత్సాహం నెలకొంది. సో లక్ష్య సాధనపై నమ్మకం ఉన్న నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియకపోవడంతో సన్నద్ధం కావాలా, ప్రైవేట్ ఉద్యోగం చూసుకోవాలా అనే సందిగ్ధం ఉండేది. సో క్యాలెండర్ విడుదలతో స్పష్టత వచ్చిందని పేర్కొంటున్నారు. సో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మనం ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ 3.2 లక్షల మంది నిరుద్యోగులు ఉండగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సర్వీసులతో పాటు పోలీస్, ఇంకా అటవీ, సింగరేణి, గురుకుల, వైద్య, ఉపాధ్యాయ, అధ్యాపక పోస్టులకు ఉద్యోగ క్యాలెండర్లు ప్రకటించడంతో ప్రణాళికతో సిద్ధం కావచ్చని చెప్పేసి భావిస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మీకు కూడా చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతాం అనుకున్న అభ్యర్థులు దానికి ఒక ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అయినట్లయితే మీకు మంచి సక్సెస్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే జాబ్ లేదు, క్యాలెండర్ లేదు అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులపై పోలీసుల నియంతృత్వం, బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ఫైర్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో జాబ్ లేదు, క్యాలెండర్ కూడా లేదని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఆదివారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ నిరుద్యోగ యువత వల్లే కాంగ్రెస్ గెలిచిందని, ఇప్పుడు వారిపైనే కేసులు పెడుతున్నారని మండిపడ్డాడు. సో అదేవిధంగా ఉద్యోగాల సంఖ్య అండ్ నోటిఫికేషన్ తేదీలు స్పష్టంగా ఉంటేనే జాబ్ క్యాలెండర్ అవుతుందని, జాబ్ క్యాలెండర్పై తన మిత్రపక్షం డిఎంఏను చూసైనా కూడా కాంగ్రెస్ నేర్చుకోవాలని చెప్పేసి చురుకలు అంటించారు. ప్రజాభవన్కు వెళ్ళినటువంటి G.O 46 బాధితులకు పిడిగుద్దులే మిగిలాయని వెల్లడించారు. G.O 46 బాధితుల ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు కనీసం స్పందించలేదని కేటీఆర్ ఫోన్ చేసి దీక్ష విరమించాలని కోరినట్లు వివరించారు. సో ఉద్యోగాల భర్తీపై కేటీఆర్ సవాల్ను కాంగ్రెస్ నేతలు స్వీకరించాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ G.O 40కి సంబంధించి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. G.O 46 రద్దు హామీ ఏమైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రద్దు చేస్తామన్న రేవంత్ అధికారంలోకి వచ్చాక నోరు మెదపని వైనం, హామీలపై నిలదీస్తున్నటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులు 7 తర్వాత ఆమరణ దీక్ష చేస్తామని ప్రకటన అంటే ఇక్కడ మనం G.O 46 సంబంధించి చూడవచ్చు. సో మేము అధికారంలోకి వస్తే G.O 46ను రద్దు చేస్తామని ఎన్నికల ముందు పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. నేడు అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినా దానిపైన నోరు మెదపడం లేదని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు అడుగుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఒకవేళ దీనిపైన ఎటువంటి స్పందన లేకపోతే 7 తర్వాత ఈ నెల 7వ తారీఖు తర్వాత ఈ ఆమరణ దీక్షలు చేపడతామని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు ప్రకటిస్తున్నట్లుగా ఒక న్యూస్ చూడవచ్చు. ఆ చదువుల తల్లికి 4 ఉద్యోగాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ పూర్తి చేసినటువంటి నల్గొండకు చెందినటువంటి తులసి ఏకంగా 4 ఉద్యోగాలు సాధించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇదివరకే గ్రూప్ 4 కావచ్చు, పాలిటెక్నిక్ లెక్చరర్స్ కొలువులు సాధించారు. ఏప్రిల్ 24న మనకి ఏఈ కావచ్చు, ఆగస్టు 2న ఏడబ్ల్యూ ఉద్యోగాలకు సైతం దక్కించుకున్నట్లుగా ఇక్కడ ఒక అభ్యర్థికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ఇది ఆర్థమెటిక్ సంబంధించి ముఖ్యంగా నెంబర్ సిస్టమ్ పైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించినటువంటి ఈనాడు ప్రతిభలో ఒక మంచి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. భూ సంస్కరణలకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి జనరల్ స్టడీస్ హిస్టరీకి సంబంధించి. అండ్ నమస్తే తెలంగాణకు సంబంధించి ఇక్కడ మనకు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. శాతవాహనులకు సంబంధించినటువంటి హిస్టరీ బేస్డ్ ప్రశ్నలు కూడా దీనిలో అయితే ఉన్నాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. గత 5 years నుంచి మీకు ఎపిసోడ్ అనేది అందించడం జరుగుతుంది. ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. దీనికి సంబంధించిన అంశాలు కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, దానిలో కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు షేర్ చేస్తున్నాను. సో వీక్లీ వన్స్ నేను ఈ పేపర్ క్లిప్స్ కూడా ఇక మీదట షేర్ చేస్తాను. చాలా మంది WhatsApp ఛానల్ కూడా క్రియేట్ చేశాను. WhatsApp ఛానల్ యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరికైతే టెలిగ్రామ్ లేదో మీరు WhatsApp ఛానల్లో కూడా జాయిన్ కాండి. సో దానిలో కూడా నేను వీటిని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఉత్తమ చిత్రంగా బలగం అని చెప్పి చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. 69వ శోభా ఫిలింఫేర్ అవార్డ్స్లో బెస్ట్ మూవీగా నిలిచినటువంటి సినిమా అంటే ఇక్కడ చూడవచ్చు. వేణు ఎల్దండికి బెస్ట్ డైరెక్టర్ అవార్డు, తెలంగాణ బ్యాక్డ్రాప్లో తీసినటువంటి దసరా సినిమాకు 6 అవార్డులు రావడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కొన్ని అవార్డ్స్ సంబంధించిన లిస్ట్ ఇచ్చారు, వీటిని గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి మనకు బిట్టుపడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. 69వ Filmfare award south 2024 winners list అని చెప్పేసి ఇక్కడ మనం వీటిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఉత్తమ చిత్రం వచ్చేసి మనకు బలగం సినిమా అనేటువంటి నిలవడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి డైరెక్టర్గా చేసినటువంటి వేణు ఎల్దండి ఉత్తమ దర్శకుడిగా నిలిచాడు. అతనితో పాటు ఇక్కడ మనకు ఉత్తమ నటుడిగా నాని, దసరా సినిమాలో నటించినటువంటి నాని ఉత్తమ నటుడిగా నిలవడం జరిగింది. అండ్ ఉత్తమ నటి వచ్చేసి కీర్తి సురేష్, ఇది కూడా దసరా సినిమాలో నటించినందుకు గాను. ఇంకా బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా మనకు శ్రీకాంత్ ఓదెల దసరా సినిమాకి సంబంధించి. అండ్ ఉత్తమ చిత్రం క్రిటిక్స్ విభాగంలో బేబీ అనే సినిమా అనేటువంటిది రావడం జరిగింది. ఉత్తమ నటుడు క్రిటిక్స్ విభాగంలో ప్రకాష్ రాజ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా బెస్ట్ యాక్ట్రెస్ క్రిటిక్స్ విభాగం, ఇట్లా రెండు విభాగాలు ఇచ్చారు. ఇక్కడ క్రిటిక్స్ విభాగంలో కూడా చూసుకోండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ అదర్ విభాగాలు కూడా ఉన్నాయి, ఒకసారి వీటిని మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ నేను ఏవైతే డిస్కస్ చేస్తానో ఇవి చాలా ఇంపార్టెంట్, వీటికి సంబంధించి మనకు బిట్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనకు ప్రీవియస్లో కూడా వీటికి సంబంధించి క్వశ్చన్స్ అడిగారు, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఎగుమతుల్లోనూ తెలంగాణ టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర ఉత్పత్తిలో 28% అమెరికాకే అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. మనకు ఆల్రెడీ ఎకనామిక్ సర్వేలో వీటికి సంబంధించిన అంశాలను చేర్చారు. నేను ఎకనామిక్ సర్వేకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ప్లాన్ చేస్తున్నాను. ఒక 2 or 3 డేస్లో వాటికి సంబంధించి వరుసగా మీకు వీడియోస్ వస్తాయి. మొత్తం మనకేది ఇప్పుడు సోషో ఎకానమీ అవుట్లుక్ ఉంది కదా, వాటికి సంబంధించిన అన్ని చాప్టర్స్ పైన మీకు నేను ఫ్రీగా యూట్యూబ్లో ముఖ్యమైన ప్రశ్నలు అప్లోడ్ చేస్తాను. 1 by 1 వస్తుంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం న్యూస్ పేపర్లో కొన్ని హైలైట్స్ వస్తున్నాయి, వాటికి సంబంధించి అయితే చూద్దాం. ఇక్కడ మనకు ఎగుమతులకు సంబంధించి 28% మన దగ్గర నుంచి తెలంగాణ నుంచి అమెరికాకు వెళ్తున్నాయంట. అండ్ జర్మనీ, రష్యాకు ఎగుమతులు దీని తర్వాత చూసినట్టయితే ఈ రెండు దేశాలకు వెళ్తున్నట్టు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఎక్స్పోర్ట్లో ఔషధాలదే అగ్రస్థానం, ఫార్మా ఉత్పత్తుల వాటా 32%, ఔషధ రంగానికి బీఆర్ఎస్ పెద్దపీట, సేవా రంగంలోనూ దేశ సగటు కంటే అధికం, ఆర్థిక సర్వేలో వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ అంశాలను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రం నుంచి ఎగుమతి చేసినటువంటి 5 జిల్లాలు, టాప్ 5లో ఉన్నటువంటి జిల్లాలు ఇంపార్టెంట్. ఇది ప్రీవియస్లో డైరెక్ట్ బిట్ అడిగారు. ఇది రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లా, అదేవిధంగా సంగారెడ్డి. మీరు మూడే కాకుండా ఐదింటిని గుర్తుంచుకోండి. హైదరాబాద్, నల్గొండ. మనకి ఎట్లా ఇస్తారంటే మూడే ఇస్తారు, కాకపోతే దీనిలో ఏమైనా 3 సెలెక్ట్ చేసుకొని ఇస్తారు అనమాట. డైరెక్ట్గా ఫస్ట్ ఉన్న ఇవ్వాలని లేదు. ఇటీవల మీరు క్వశ్చన్స్ చూసినట్లయితే మనకు ఫస్ట్ 5 లేదా లాస్ట్ 5లోకి వెళ్ళి ఏవో 3 ఇచ్చి వాటిని వరుస క్రమంలో అమర్చమంటున్నట్టు కనుక మినిమం మీరు 5 గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్. ఇంకా దాంతోపాటు ఇక్కడ మరికొన్ని అంశాలు కూడా ఇచ్చారు, ఇవి కూడా ఇంపార్టెంట్. ఇక్కడ రాష్ట్రం నుంచి టాప్ 5 ఎగుమతుల వివరాలు, ఏ వస్తువులు ఎగుమతులు అవుతున్నాయి, ఇది కూడా మన ప్రీవియస్ బిట్. ఔషధాలు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి, ఆర్గానిక్ కెమికల్స్ సెకండ్, తర్వాత ఎయిర్ క్రాఫ్ట్, స్పేస్ క్రాఫ్ట్ పరికరాలు మనకు థర్డ్ ప్లేస్లో ఉన్నాయి, అండ్ ఎలక్ట్రిక్ యంత్రాలు వచ్చేసి ఫోర్త్ ప్లేస్లో ఉన్నాయి, అండ్ న్యూక్లియర్ రియాక్టర్లు కావచ్చు, బాయిలర్లు, మెకానిక్ ఉపకరణాలు వచ్చేసి ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాయి. ఇవి గుర్తుంచుకోవాలి. ఇంకా దాంతోపాటు తెలంగాణకు సరుకు దిగుమతి చేసుకుంటున్నటువంటి టాప్ 5 దేశాలు, ఇది ఇంపార్టెంట్. సో యూఎస్ఏ ఫస్ట్ ప్లేస్లో ఉంది, యూఏఈ సెకండ్ ప్లేస్లో, సౌదీ అరేబియా థర్డ్ ప్లేస్లో ఉంది, కువైట్ ఫోర్త్ ప్లేస్లో, యూకే ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇంకా మిగతా కూడా జర్మనీ, రష్యా, బంగ్లాదేశ్, కెనడా ఇవి కూడా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ సేవా రంగంలో వృద్ధి రేట్ అనేటువంటి అత్యధికంగా ఉంది. తెలంగాణ వృద్ధి రేటు మనం చూసుకుంటే 14.6%. అది మనకు భారతదేశం యొక్క వృద్ధి రేట్ అంటే సగటు వృద్ధి రేటు కంటే దేశ వృద్ధి రేటు కంటే ఎక్కువ ఉంది. అంటే ఇది 9.5 ఉంటే మనది 14.6 అంటే ఎక్కువ ఉందని చెప్పేసి ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇవి మనకు స్టేట్మెంట్ బేస్డ్లో కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేయవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ బ్రహ్మపుత్రపై చైనా కుయుక్తులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈరోజు చాలా న్యూస్ పేపర్లో ఇది ఒక ప్రధాన ఆర్టికల్గా రావడం జరిగింది. సో భారీ జల విద్యుత్ కేంద్ర నిర్మాణానికి అడుగులు, భారత్కు ప్రమాద గంటికలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత్పై పొరుగు దేశం చైనా అవకాశం దొరికినప్పుడల్లా విషం చిమ్ముతూనే ఉంది. సో వ్యూహాత్మక ప్రాంతాల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత్కు నష్టమని తెలిసినప్పటికీ బ్రహ్మపుత్ర నదిపై భారీ జల విద్యుత్ కేంద్రమైనటువంటి సూపర్ డ్యామ్ నిర్మాణానికి ఈ సిద్ధమైనట్లు ఇక్కడ ఇచ్చారు. గత కొన్నేళ్లుగా ఈ వ్యవహారం స్తబ్దతగా ఉంది, కానీ తాజాగా మరోసారి ఆ దిశగా చైనా అడుగులు వేస్తుందంట. సో ఈ మేరకు ఆస్ట్రేలియన్ స్ట్రాటజికల్ పాలసీ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ఒక సంస్థ నివేదికను ఇక్కడ ఇచ్చినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ఇట్లా క్వశ్చన్ అడిగాడు, బ్రహ్మపుత్ర అనేటువంటిది వార్తల్లో ఉంది కనుక దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడగవచ్చు, ఓకేనా. సో బ్రహ్మపుత్ర నదికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి మీరు జాగ్రఫీ పరంగా చదవండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే జాకో పసిడి కల తీరే అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఇక్కడ చూసినట్లయితే నోవాక్ జోకోవిచ్ కల తీరింది. ఒలింపిక్స్లో టెన్నిస్ సింగిల్స్లో పసిడి పతకం సాధించాలన్నటువంటి సుదీర్ఘకాల కోరిక నెరవేరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో పురుషుల తుది పోరులో జాకోవిచ్ అల్కరాజ్ స్పెయిన్కి సంబంధించినటువంటి వ్యక్తిని ఓడించి ఇక్కడ మనకు ఒలింపిక్స్లో స్వర్ణ పతకాన్ని గెలుచుకోవడం జరిగిందనమాట. సో అంతకుముందు ఇతనికి ఇప్పటివరకు స్వర్ణ పతకం రాలేదు. సో బీజింగ్ ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలుచుకోవడం జరిగింది. 2012 లండన్లో 4వ స్థానం, లాస్ట్ టోక్యోలో కూడా 4వ స్థానంలో నిలిచారనమాట. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ జోకోవిచ్ ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ గెలిచిండు, అదేవిధంగా ఫ్రెంచ్ ఓపెన్, వింబుల్డన్, యుఎస్ ఓపెన్లతో పాటు ఒలింపిక్ స్వర్ణం కూడా గెలిచిండు. సో ఇట్లా గెలిస్తే దీన్ని ఏమంటారంటే కెరీర్ గోల్డెన్ స్లామ్ అని చెప్పేసి పిలుస్తారు. సో ఈ వర్డ్ తోటి క్వశ్చన్ ఫ్రేమ్ చేయవచ్చు. ఇటీవల కెరీర్ గోల్డెన్ స్లామ్ పొందినటువంటి టెన్నిస్ క్రీడాకారుడు ఎవరు అని చెప్పేసి అంటాడు. ఓకేనా, జాకోవిచ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఇది బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ కూడా మరొక రికార్డ్ అనేటువంటి మనకు ఒలింపిక్స్లో రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే లెడెకి రికార్డు పసిడి అంటూ చూడవచ్చు. ఒలింపిక్స్లో 14వ పతకం సొంతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 2012 లండన్ ఒలింపిక్స్లో ఎవరికి తెలియనటువంటి 15 ఏళ్ల అమ్మాయి పూల్లో దిగింది. 800 మీటర్ల ఈ ఫ్రీస్టైల్ పోటీలో పోటీ పడింది. ఈ ఈవెంట్లో ఎందరో ఫేవరెట్స్ ఉన్నప్పటికీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ సో పసిడి పతకాన్ని ఫస్ట్ టైం గెలుచుకుంది. అది మొదలుకొని ప్రతి ఒలింపిక్స్లో 800 మీటర్ల పరుగులో ఆమెదే స్వర్ణం అంటే ఇక్కడ ఇచ్చారు. 800 మీటర్లు తన మారు పేరుగా మార్చుకుంది ఆ స్విమ్మర్ అంటూ చూడవచ్చు. సో ప్యారిస్లోను పసిడి వదలలేదు, వయసు మళ్ళినా కూడా టీనేజర్లు దూసుకొచ్చిన వెనక్కి తగ్గలేదంటే ఇచ్చారు. సో ఆమె పేరు ఇక్కడ మనం చూసినట్లయితే కేతీ లెడెకి అని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి స్విమ్మర్. సో ఇక్కడ ఈమె యొక్క రికార్డ్ ఏంటనేది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా ఈమెకి ఇది 9వ స్వర్ణం అంట. దీంతో ఈ మహిళల అథ్లెట్స్లో అత్యధిక పసిడి పతకాలు సాధించినటువంటి ఈ లారిస్సా సోవియట్ యూనియన్కి సంబంధించినటువంటి ఆ వ్యక్తి యొక్క రికార్డును సమం చేసింది అనమాట. అంతకుముందు మహిళల విభాగంలో ఒలింపిక్స్లో అత్యధిక స్వర్ణాలు గెలుచుకున్నటువంటి వ్యక్తిగా ఈమె ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ 9 స్వర్ణాల దానికి సంబంధించి ఆ రికార్డును సమం చేసింది. అండ్ ఓవరాల్గా చూసినప్పుడు ఈమెకి ఇది 14వ పతకం అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇటువంటి మనకు ఒలింపిక్స్లో మన దేశానికి సంబంధించే కాకుండా ఇంకా అదర్ ఏమైనా ఇటువంటి రికార్డ్స్ ఉన్నట్లయితే వాటిపైన కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేటి నుంచి స్వచ్ఛదనం పచ్చదనం నిర్వహణ అంటూ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల ప్రత్యేక కార్యక్రమాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పారిశుద్ధ్య నిర్వహణ కావచ్చు, పర్యావరణ పరిరక్షణకే ధ్యేయంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నుంచి ఒక కొత్త కార్యక్రమాన్ని చేపడుతుంది. అది వచ్చేసి సో ఇక్కడ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. 9వ తేదీ వరకు జరిగేటువంటి కార్యక్రమంలో తొలి రోజు ఈ స్థానిక నేతలు కావచ్చు, మహిళలు, యువజన సంఘాలు, వార్డు కమిటీలు వాళ్ళు ఇక్కడ హాజరవుతారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోవాల్సింది అంటే ఈ పథకం ఇది గుర్తుంచుకోండి, ఈ కార్యక్రమం గుర్తుంచుకోండి. లైక్ మనకు హరితహారం ప్రోగ్రాంలో అనుకోవచ్చు ఇటువంటివి. సో అది ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే IT రారాజు హైదరాబాద్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ మనకు సోషియో ఎకానమీ సర్వే నుంచి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు పేపర్లో ఇస్తున్నారు. సో వీటిని మనం కంపల్సరీ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో IT ఆధారిత ఎగుమతుల ఉద్యోగాల కల్పనలో హైదరాబాద్ హవా కొనసాగుతుంది. ఈ మేరకు 2023-24 రాష్ట్ర IT ఎగుమతుల విలువ అనేటువంటిది 2,68,233 కోట్లకు చేరినట్లు ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. సో అంతకు ముందు ఇయర్స్తో పోలిస్తే మనకు 11.2% దీని యొక్క వృద్ధి రేటు పెరిగినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఈ విషయంలో జాతీయ స్థాయి వృద్ధి రేటు కంటే జాతీయ స్థాయిలో 3.3 మాత్రమే ఉందంట. ప్రపంచవ్యాప్తంగా IT నియామకాల్లో గత సంవత్సరం మందగమనం కొనసాగినా కూడా హైదరాబాద్ యొక్క హవా కొనసాగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మన దగ్గర సగటు జాతీయ స్థాయి కంటే కూడా మనది ఎక్కువ ఉందని చెప్పేసి చెప్తున్నారు హైదరాబాద్ యొక్క IT దానికి సంబంధించిన ఉద్యోగ కల్పనలో కావచ్చు. సో ఇక్కడ మనకు రాష్ట్ర ఆవిర్భావం నుంచి ఎలా ఉందని ఇచ్చారు, ట్రెండ్స్ ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటి వరకు ఎగుమతులు కావచ్చు, ఉద్యోగాల యొక్క కల్పన ఎట్లా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇంకా ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. మనం ఆల్రెడీ ఇవన్నిటిని డిస్కస్ చేసినాం. సో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేపట్టబోయేటువంటి యాత్ర కోసం మనకు ప్రధాన వ్యోమగామిగా ఎవరు కెప్టెన్ శుభాంశు శుక్లాను ఎంపిక చేసినట్లు మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఇటీవల ప్రకటించింది. మనం ఆల్రెడీ చూసాం. అనూహ్య పరిణామాల్లో ఏదైనా దానికి కనుక చేపట్టలేకపోతే మనకి ఇక్కడ బ్యాకప్ కింద ఈ ప్రశాంత్ బాలకృష్ణన్ కూడా తీసుకున్నట్లు మనం ఆల్రెడీ చూసాం. సో ఇది గుర్తుంచుకోవాల్సింది, చాలా ఇంపార్టెంట్ పేర్లు గుర్తుంచుకోండి. మొత్తం నలుగురు ఉంటారు మన గగన్యాన్ యాత్రలో. సో దానిలో ఒకరిని ఇప్పుడు మనకి ఏది ఈ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపడానికి ఇస్రో అయితే అతని పేరును ప్రకటించింది. ఇంకా అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరడానికి భారత్కి 75 ఏళ్ళు పడుతుందని చెప్పేసి మనం నిన్న ఆల్రెడీ చూసాం. సో ఇది మనకు వరల్డ్ డెవలప్మెంట్ రిపోర్ట్ 2024 పేరిట ప్రపంచ బ్యాంక్ రిలీజ్ చేసింది కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదే నివేదికలో మనకు చైనా అయితే 10 ఏళ్లకు చేరుకుంటుందంటే, ఇండోనేషియా చూసినట్టయితే 70 ఏళ్లకు చేరుకుంటుందని చెప్పేసి ఇక్కడ మనకు కంపేర్ చేస్తూ, అంటే వివిధ దేశాల జీడిపి తోటి అండ్ తలసరి ఆదాయంతో మనకు వరల్డ్ బ్యాంక్ కంపేర్ చేస్తూ దీనికి సంబంధించినటువంటి ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది. ఇంకా ఈశాన్య రాష్ట్రమైనటువంటి మేఘాలయలో ఈ పిస్తూరా సోనా రెంగిన్స్ అనేటువంటి ఒక సరికొత్త చేప జాతిని శాస్త్రవేత్తలు గుర్తించారట. బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి దక్షిణ గారో హిల్స్ జిల్లాలో మనకి సోనా రెంగా లేకుంటే నకామా చియోబోల్ అనేటువంటి గుహలో దాన్ని కనుగొన్నట్లు వెల్లడించారు. సో ఇక్కడ ఈ గారో హిల్స్ ఎక్కడ ఉంటాయని చెప్పేసి ప్రీవియస్ బిట్ జాగ్రఫీ పరంగా. సో ఇటువంటి మనం ఒక ఆర్టికల్ చదువుతున్నప్పుడు దానిలో కొన్ని కీ పాయింట్స్ కూడా ఉంటాయి, అవి ప్రీవియస్లో కూడా మనకు బిట్స్ అడిగిన సందర్భాలు ఉంటాయి కనుక సో వీటిని ఒకసారి చూడాలి, ఓకేనా. ఈ మేఘాలయలో ఉంటాయి గారో హిల్స్. సో వాటి మీద కూడా క్వశ్చన్స్ అడగడానికి మనకు ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది జాగ్రఫీ పరంగా అండ్ జీకే పరంగా కూడా. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ ప్రైజెస్ అనేటువంటిది 1 or 2 డేస్లో మేము ఇంక్రీజ్ చేయబోతున్నాం. ఇప్పటికే మనం 2 డేస్ నుంచి ఆఫర్స్ ఇస్తున్నాం. సో మాక్సిమం ఈ రోజు రేపు మాత్రమే ఈ ఆఫర్ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేటువంటిది మినిమం 299 are 399, 499 పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. So thanks for watching. Thank you.